హలో ఫ్రెండ్స్, మీరు తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ చూస్తున్నారా? 660 రూపాయలకే గజం ఇస్తున్నారండి. ఇందులో white sandalwood plantation and Malabar neem ప్లాంటేషన్తో ఇస్తున్నారు. 12 ఇయర్స్ మెయింటెనెన్స్తో ఇస్తున్నారు. అండ్ ఆల్రెడీ కంప్లీటెడ్ ప్రాజెక్ట్స్లో బాగా మెయింటెనెన్స్ కూడా మీరు చూడొచ్చు. రన్నింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయండి. అగ్రికల్చరిస్టులు కూడా ఇందులో వర్క్ చేస్తున్నారు. చాలామంది ఎంప్లాయీస్ సూపర్వైజ్ చేస్తున్నారు. సో ఇందులో మీరు చూసుకున్నట్లయితే Malabar neem and white sandalwood plantation 12 years మెయింటెనెన్స్తో ఇవ్వబడుతుంది. మీకు 2 lakhs నుంచే ప్లాట్స్ అనేది 2.5 గుంటాస్ అనేది రావడం జరుగుతుంది. అండ్ 5 గుంటాస్ ల్యాండ్ వచ్చేసి మీకు 4 lakhsలో ఉంటుంది. అండ్ 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఫామ్ ల్యాండ్స్ వచ్చేసి 2 lakhsకి 2.5 guntas and 5 guntas 4 lakhs. And another project వచ్చేసి 3.5 lakhsకి 2.5 గుంటాస్, 7 lakhsకి 5 గుంటాస్ ఇవ్వడం జరుగుతుంది. With life time resort membership ఇవ్వడం జరుగుతుంది. ఇందులో చూసుకున్నట్లయితే మీరు Resorts చూడొచ్చు అండ్ Planatation కూడా చూడొచ్చు. అండ్ డెవలప్మెంట్ కూడా బాగుంది. ఇది వచ్చేసి నిమ్స్కి నియర్ బైలో ఉంటుంది. 14,000 acres NIMS ప్రాజెక్ట్కి ఏదైతే national investment and manufacturing zone ఉందో దానికి నియర్ బైలో ఉంటుంది. రేపు ఫ్యూచర్ మైగ్రేషన్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ నియర్ బైలో ఉంటుంది. అండ్ బీదర్ ఎయిర్పోర్ట్కి అండ్ నేషనల్ హైవే 161Bకి నియర్ బైలో ఉంటుంది. అండ్ నియర్ బై ప్లేసెస్ కూడా చూడొచ్చు. అండ్ డెవలప్మెంట్ ఫర్దర్గా మీకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో చాలా బెనిఫిట్ అవుతారు. Thank you, thanks for watching.